హన్మకొండ జిల్లా పరకాల మండల కేంద్రంలోని వ్యవసాయ మార్కెట్లో నిర్వహిస్తున్న ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ పి.ప్రావీణ్య సోమవారం తనిఖీ చేశారు. ధాన్యం కొనుగోలు కేంద్రం వద్ద చేసిన ఏర్పాట్లను కలెక్టర్ పరిశీలించారు. ఏర్పాట్లను గురించిన వివరాలను నిర్వాహకులు, స్థానిక రైతులను కలెక్టర్ అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా స్థానిక రైతులతో కలెక్టర్ మాట్లాడారు. గత సీజన్లో సన్న ధాన్యాన్ని ప్రభుత్వం ప్రకటించిన బోనస్ డబ్బులు వచ్చాయా అని రైతులను కలెక్టర్ అడుగుగా వచ్చాయని రైతులు సమాధానమిచ్చారు.
ఏ ఊరు మేడం? మరి ఆ ఒక్క పర్సన్ని కొంచెం కన్సిడర్ చేసుకోవచ్చు కదా.
అది టైం అయితే మంచిగా
ఈ సెంటర్కి వర్షం ఎక్కువ పడుతుంది అని తెలుస్తుంది. చెప్పినారా మీకు అది?
కనబడతలేదు మేడం. అట్లా కప్పినా కూడా వచ్చి కప్పినా కూడా కొట్టుకుపోతాను, అది కనబడతలేదు మేడం.
ఏ టచ్తోనే ఇబ్బంది అవుతుంది. డ్రాప్
మీ సైడ్కి వచ్చినప్పుడు ఉంటుంది మేడం, కొంచెం తేడా సైడ్కు లోపల లోపల గట్టిగా ఉంటుంది మేడం.
ఏదో ఎండినాయి లోపల పచ్చి ఉంటుంది.
ట్రాక్టర్ పోసినప్పుడు ఏమవుతుంది అంటే ఈ కాలు అనేది బయటకు వస్తుంది, లోపల ఉన్న పద్ధతి గట్టిగా ఉంటుంది. కాదు మన కుప్ప మనం ఎండినాక ప్రతి సెంటర్ తోటి మనకు 2 సెంటర్ల బట్టి 10 10.
వెంటనే ఇచ్చినారు ఎక్కువ. ఇప్పుడు కమలా.